హాయ్ అండి, ముందుగా సబ్స్క్రైబర్ అందరికీ చాలా thank you అండి. మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్ని రీచ్ అయింది. మన ఛానల్లో అప్లోడ్ చేసిన ప్రతి వీడియో చూస్తూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అలానే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి పండుగ నుంచి మీకు అంతా మంచే జరగాలని ఆ రాముల వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ను కొత్తగా చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీరామనవమి పండుగ గురించి మీకు తెలియని చాలా విషయాలు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో మనం ఈ సంవత్సరం అంటే 2024 సంవత్సరంలో శ్రీరామనవమి ఎప్పుడు జరుపుకుంటారు, శ్రీరామనవమి పండుగ రోజున వడపప్పు పానకము ప్రసాదంగా ఎందుకు ఇస్తారు, శ్రీరామనవమి పండుగ రోజున మనం పఠించవలసిన శ్లోకము ఏమిటి, శ్రీరామనవమి పండుగ జరుపుకునే ప్రధాన ప్రదేశాలు ఏమిటి, శ్రీరామనవమి రోజున అసలు ఉపవాసం అనేది ఉంటారా, శ్రీరామనవమి పండుగ యొక్క ప్రాముఖ్యత ఏమిటి, శ్రీరామనవమి రోజున చేసే పూజా విధానం ఎలా చేయాలి, శ్రీరామనవమి రోజున ఉపవాసం చేస్తే ఏ విధంగా చేస్తే ఎక్కువ పుణ్యం కలుగుతుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. అలానే ఒక లైక్ కొట్టి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే, శ్రీరామనవమి పండుగ రోజున అత్యంత భక్తిభావంతో సీతారాముల కళ్యాణాన్ని తిలకించి శ్రీరామునికి ఎంతో ఇష్టమైన నైవేద్యము పానకము వడపప్పుని ప్రసాదంగా ఇస్తాము. ఎందుకు మన రాముల వారికి పానకము వడపప్పు ఇష్టము అంటే ఈ కథ పూర్తిగా వినాల్సిందే. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. శ్రీరామచంద్రమూర్తికి బెల్లం అన్న పానకమన్నా ఇష్టమని శ్రీరామచంద్రుడు స్వయంవరానికి వచ్చిన సమయంలో ఆయనకు బెల్లం పానకంగా ఇచ్చారు. అప్పట్లో వేసవిలో బాటసారులకు వడదెబ్బ తగలకుండా బెల్లం పానకంగా ఇచ్చేవారట. ఇక ఈ క్రమంలో స్వయంవరానికి వెళ్ళిన శ్రీరామచంద్రుడు కూడా బెల్లం పానకాన్ని ప్రసాదంగా ఇస్తారు. ఈ క్రమంలోనే పానకాన్ని శ్రీరాముడికి వారసత్వంగా స్వీకరించి ఆయనకు పానకంతో నివేదన చేస్తారు. ఇక బెల్లంకు మన పూజలో విశేషమైన స్థానం ఉంది. అనేక క్రతులలో కూడా బెల్లాన్ని ఉపయోగించడం ప్రధానంగా మనం చూస్తూ ఉంటాము. పెళ్లికి చిహ్నంగా రెండు మనసులను ఏకం చేసే గుణం ఉన్న బెల్లాన్ని జీలకర్రతో కలిపి జీలకర్ర బెల్లం అని పేరు పెట్టాము. ఇక వివాహ క్రతులకు అనేక సందర్భాల్లో బెల్లం అనేది ఎక్కువగా వాడతాము. ఇక శాస్త్రీయ కోణంలో చూసినట్లయితే ఎండలు ముదిరే సమయంలో శ్రీరామనవమి అనేది వస్తుంది. కాబట్టి ఉష్ణోగ్రతను తగ్గించడానికి బెల్లం పానకం అనేది ఒక ఔషధంగా పనిచేస్తుంది. కాబట్టి బెల్లం పానకాన్ని స్వామివారి కళ్యాణానికి వచ్చిన వారందరికీ ప్రసాదంగా ఇస్తారు. అందులో మిరియాలు కలపడం వల్ల కఫాన్ని తగ్గించి ఆరోగ్యంగా ఉంటారు అని, బెల్లం మనలో ఐరన్ లోపాన్ని నివారిస్తుంది, జీర్ణశక్తి సజావుగా సాగేలా చేస్తుంది. ఇక వడపప్పు మలబద్ధకాన్ని తొలగించి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఏడాదికి ఒక్కసారైనా ఇటువంటి ఔషధాన్ని మనం తినాలని శ్రీరామనవమి రోజున ఈ వడపప్పు పానకాన్ని మనం ప్రసాదంగా ఇస్తూ వస్తున్నాము. ప్రతి సంవత్సరము చైత్ర నవరాత్రులలో శుద్ధ నవమి తిథి నాడు శ్రీరామనవమి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటాము. ఈ నేపథ్యంలో ఈ 2024 సంవత్సరంలో ఏప్రిల్ 17వ తేదీ బుధవారం నాడు శ్రీరామనవమి అనేది వచ్చింది. శ్రీరామనవమి అనేది ప్రధానంగా రాముడి జన్మదినాన్ని, అలానే ఇదే తిథి నాడు సీతారాముల కళ్యాణం జరిగినట్లుగా చరిత్ర చెబుతుంది. కాబట్టి మన హిందువులందరూ ఇదే రోజున సీతారాముల కళ్యాణం కూడా జరుపుకుంటాము. సుగుణవంతుడు, పురుషులలో ఉత్తముడు, ఏకపత్నీవ్రతుడు, అమ్మా నాన్నల మాటను శిరసావహించేవాడు, నిత్య సత్యం మాట్లాడేవాడు, ఇలా ఎన్నో విశిష్టతలు ఉన్న శ్రీరాముని అనుగ్రహం కావాలంటే శ్రీరామనవమి వేళ కొన్ని మంత్రాలను ఖచ్చితంగా జపించాలి. ఇవి అత్యంత శక్తివంతమైనవి. ఈ నేపథ్యంలో ఈ శ్రీరామనవమి వేళ శ్లోకాలను పఠిస్తే శ్రీ మహావిష్ణువు సహస్రనామం పఠించినట్లే అని మన పండితులు చెబుతున్నారు. ఆ మంత్రం ఏంటో, దాన్ని పఠించడం వల్ల కలిగే లాభాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఈ శ్లోకాన్ని పఠించటం వల్ల శ్రీ మహావిష్ణువు సహస్రనామం పఠించినంత ఫలితం వస్తుందని శివయ్య తన భార్య పార్వతీదేవితో చెప్పినట్లుగా పురాణాల్లో వివరించబడింది. ఈ మంత్రంలో రాకారము రుద్రుణ్ణి, ఆకారము బ్రహ్మయ్యను, మాకారము శ్రీహరిని సూచిస్తుంది. అందుకే రామ అనే పదాన్ని బ్రహ్మ, విష్ణు, మహేశ్వర రూపంగా పరిగణిస్తాము. రామ అనే రెండు అక్షరాలను జపించటం వల్ల మనలో ఏకాగ్రత పెరిగి ఆధ్యాత్మిక రంగంపై ఆసక్తి పెరిగేలా చేస్తుంది. అంతేకాదు, ఈ ఒక్క నామంతో దుష్ఫలితాలను కూడా పోగొట్టుకోవచ్చు. ఈ మంత్రాలను పఠించడానికి ముందు ఆ భగవంతుని ఫోటో లేదా విగ్రహం ముందు దీపం వెలిగించాలి. అలా చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఈ శ్రీరామనవమి పండుగను ప్రధాన వేడుకలుగా జరిపే ప్రదేశాలు ఏమిటంటే రామేశ్వరము, భద్రాచలము, అయోధ్య, సీతామర్హి అనే ప్రదేశాలలో ఈ పండుగను చాలా ప్రధానంగా జరుపుకుంటాము. ఈ శ్రీరామనవమి నాడు ఉపవాసం చేయవచ్చు అంటే నిరభ్యంతరంగా చేయవచ్చు. ఈ శ్రీరామనవమి నాడు భక్తులు సూర్యోదయం ముందే లేచి స్నానమాచరించి పూజా కార్యక్రమాలు ముగించుకుని సూర్యోదయం నుంచి సూర్యాస్తం వరకు కూడా ఉపవాసము చేయవచ్చు. ఈ ఉపవాస సమయంలో స్వామివారి కళ్యాణం జరిగిన తరువాత ఇచ్చే తీర్థ ప్రసాదాలను మీరు తీసుకోవచ్చు. ఉపవాసంలో ఉన్నా సరే ఈ తీర్థ ప్రసాదాలను తీసుకోండి. సూర్యాస్తమయం అయిన తర్వాత మీ ఉపవాస కార్యక్రమాన్ని విరమించవచ్చు లేదా పూజ వరకు ఉపవాసాన్ని కొనసాగించవచ్చు. ఈ శ్రీరామనవమి రోజున స్వామివారికి పూజా విధానం ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ఈ శ్రీరామనవమి రోజున పూజ గదిని శుభ్రపరచుకుని దానిని పూలు పళ్ళుతో అలంకరణ చేసుకుని రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు ముగ్గురు ఉన్న విగ్రహానికి పూజలు ధూప దీప నైవేద్యాలు పెట్టుకుని భక్తులు ప్రార్థనలు, అలానే శ్లోకము ఇందాక ఆల్రెడీ చెప్పాను కదండి, ఆ శ్లోకాన్ని పఠిస్తే మీకు ఎంతో మంచి జరుగుతుంది. తరువాత భక్తులు ఆలయాలకు వెళ్ళి ఎంతో భక్తి శ్రద్ధలతో ఊరేగింపు కార్యక్రమాల్లో పాల్గొంటారు. భజనలు, కీర్తనలు, అలానే అన్నదాన కార్యక్రమాలు కూడా జరుపుకుంటారు. ఈ శ్రీరామనవమి రోజున శోభాయాత్ర అంటే రాముడు పుట్టినరోజును పురస్కరించుకుని మన ఊరిలో చేసుకునే పెద్ద ఊరేగింపు. ఈ శ్రీరామమూర్తి ఉన్న పల్కి అంటే పల్లకి భుజం పైన వేసుకుని స్వామివారి భజనలు పాటలు కీర్తిస్తూ ఊరేగింపుగా తీసుకుని వెళతారు. అసలు ఈ శ్రీరామనవమి అంటే ఏమిటి, దానికి వెనక ఉన్న చరిత్ర ఏమిటి, విశిష్టత ఏమిటి అనేది పూర్తిగా చూద్దాము. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. శ్రీరామనవమి అనేది త్రేతాయుగంలో అయోధ్యలో శ్రీరాముడు కనిపించినందుకు గుర్తు చేసే హిందువుల పండుగ. వేద గ్రంథాలు శ్రీకృష్ణుడు లేదా విష్ణువు రామచంద్ర అని పిలువబడే ప్రియమైన అవతారంగా ధృవీకరించారు. సంస్కృతి, వీరత్వము, స్తోత్రము, వినయము, పరిత్యాగము ఉదాహరణకు విభిన్న కాలక్షేపాలలో పాల్గొంటారు. భారతదేశంలోని ప్రాచీన గ్రంథంలో విష్ణుమూర్తి భక్తులను ఆకర్షించడానికి అలానే దుష్టులను ఓడించడానికి వివిధ అవతారాల్లో అవతరిస్తాడని నొక్కి చెప్పబడింది. లీలా అని పిలువబడే అతని కార్యకలాపాలు అతని ప్రియమైన భక్తులచే గౌరవింపబడతాయి, జరుపుకుంటాయి, ఆలోచింపబడతాయి. విష్ణువు యొక్క రామావతారము లేదా అవతార్ దేశం అంతటా తన బోధనలను వ్యాప్తి చేయడానికి అటువంటి దైవిక కాలక్షేపాలు కలిగి ఉంటాయి. ఇదండి ఈ వీడియోకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు. శ్రీరామనవమి రోజున పానకము వడపప్పు ఎందుకు చేస్తారు, శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది, శ్రీరామనవమి రోజున ఉపవాసం చేయవచ్చా లేదా, శ్రీరామనవమి పూజ ఎలా జరుపుకుంటారు అనేవి ఈ వీడియోలో పూర్తిగా చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో మన అయోధ్యలో తొలిసారిగా చేసే శ్రీరామనవమి పండుగ ఎలా చేస్తారు, 2024 సంవత్సరంలో అయోధ్యలో జరుపుకునే శ్రీరామనవమికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అనేది వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరోసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.